యాదాద్రి భువనగిరి జిల్లా ఆలేరు తహసీల్దార్ కార్యాలయం ముందు సిపిఐ పార్టీ ఆధ్వర్యంలో లబ్ధిదారులు నేడు ధర్నా నిర్వహించారు ధర్నా కార్యక్రమంలో సిపిఐ జిల్లా నాయకులు చెక్క వెంకటేష్ కనకయ్య భవానీ తదితరులు ఉన్నారు ముమీలను వెంటనే ఎన్నికలో ముందు ఇచ్చిన ఇంద్రమ్మ ఇంటి ఇంటి సలాల హామీలను వెంటనే ఈరోజు యాదాద్రి భోని జిల్లా ఆలేరు మండలంలో కొలెనపాకలో భూ అక్రమ పోరాట కమిటీ దాదాపు పదిహేను రోజుల నుంచి వెళ్ళి జరుగుతూ ఉంది ఆ భూ అక్రమ కమిటీలో ప్రభుత్వ స్థలం డబుల్ బెడ్రూమ్ పక్కన ఉంది దాని సర్వే నెంబరు ఎనిమిది ఎనిమిదిలో రెండు ఎకరాల భూమి ఖాళీగా ఉంది ఈ ఖాళీగా ఉన్న భూమిని ప్రభుత్వం దృష్టికి అనేక రకాలుగా ధర్నాలు చేసి తీసుకుపోవడం జరిగింది ఇప్పటికీ ఎంఆర్ఓ గారు కానీ కలెక్టర్ గారు కానీ స్థానిక సంబంధించిన అసెంబ్లీ సంబంధించిన బీర్లైల ఎమ్మెల్యే గారు ప్రభుత్వ ఇప్పు కానీ ఏమాత్రం కూడా దాని మీద ఆలోచన చేయలేకపోతున్నారు అని సందర్భంగా మేము గుర్తు చేస్తా ఉన్నాం నిన్ననే ఆ యొక్క భూమినికి పోయి గుడిసెలు వేయడం జరుగుతూ ఉంటే పోలీసు వాళ్ళు రావడం జరిగింది రెవెన్యూ డిపార్ట్మెంట్ రావడం జరిగింది ఇతర డిపార్ట్మెంట్లు కూడా రావడం జరిగింది పేదలను బ్రే గురి చేస్తా ఉన్నారు మీరు ఎట్లా జండలు వాస్తారు మీరు ఎట్లా స్థలాల మీద పోతారు అనేది కూడా చెప్తా ఉన్నారు వాళ్ళందరిని కూడా ఆలోచించి గుడిసెలు వేయడం జరిగింది నిన్న పదకొండు గంటల నుంచి వెళ్ళి దాదాపు ఐదు గంటల దాకా కూడా ఆ స్థలం పైననే ఉన్నాం ఇవాళ ఎంఆర్ఓ గారు నిన్న ఆర్ఐ గారు రావడం అక్కడ ఎస్ఐ గారు ఫోన్ చేయడం వల్ల ఈ రోజు తహసీల్దార్ కార్యాలయం ముందు ఈ ధర్నా కార్యక్రమం చేపట్టడం జరిగింది ఈ యొక్క ధర్నా కార్యక్రమం ఉద్దేశం ఇక్కడ చాలా మంది దాదాపు నలభై యాభై మంది లీస్ట్లతో సహా వాళ్ళ ఇండ్లలో పోయి వాళ్ళ స్థితిగతులు తెలుసుకొని వాళ్ళు పేద వాళ్ళ ఉన్న వాళ్ళని ఆలోచన చేసి ఒక లీస్ట్ అవుట్ కూడా చేయడం జరిగింది దాన్ని కలెక్టర్ గారికి ఇవ్వడం జరిగింది ఎంఆర్ఓ గారికి ఇవ్వడం జరిగింది ఆ లీస్ట్లో లో అరువులైన పేదలు ఉన్నారు ఏ మాత్రం కూడా ఇబ్బందులు పడే పరిస్థితుల్లో ఉన్నారు ఇలా ఇంటి స్థలాలు లేని వాళ్ళు ఉన్నారు ఇవాళ అద్దెకుంటా ఉన్నారు అన్నవో రామచంద్ర అనే పరిస్థితులు వాళ్ళు ఉన్నారు వీళ్ళందరూ కూడా ఇంటి స్థలాలు ఇవ్వాలని కూడా సిపిఐ పార్టీ కొలెన్పాక శాఖ ఆలేర్ మండల మండల కమిటీ ఎదువలలో జరుగుతా ఉన్న ఈ భూ అక్రమ పోరాట కమిటీలో ఈ కార్యక్రమాల ముందు కూడా రావడం జరిగింది తహసీల్దార్ గారు కలెక్టర్ గారు వేదికాల మీని పోయి ఆ భూమిని పోయి ఆ సర్వే నెంబర్ చూసి ఆ ఖాళీగా ఉన్న భూమి మీ చేతులతోటే పట్టాలు తయారు చేసి ఎనభై గజాలు ఇస్తారా డెబ్బై గజాలు ఇస్తారా మీరు ఆలోచన చేసి పేదవాళ్ళందరూ కూడా ఆదుకోవాల్సిన అవసరం ఉందని కోరుతా ఉన్నాం ఈ యొక్క సమస్య పరిష్కారం అయ్యేంత వరకు ఈ పోరాటాన్ని వదలమని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం